Hello friends, మీకు కనిపిస్తుంటుంది థంబ్నెయిల్లో. సో కేవలం రెండు వందల ఇరవై ఇరవై రెండు రూపాయలతో, కేవలం టూ ట్వంటీ టూ రూపీస్తో నాలుగు వేల గంటలు, four thousand hours watch time మరియు వెయ్యి మేము మీకు చేసిస్తాము. సో తమ్మునెల్లో చెప్పిన ప్రకారం. సో మీకు నమ్మకం ఉంటేనే వీడియో చూడండి. సో మానిటైజేషన్ అనేది మేము చేయించి ఇస్తాము. తర్వాత కూడా ఏ విధంగా చేసుకోవాలి కూడా మీకు మేము చెప్తాము కంపల్సరీగా. సో దాని ప్రకారం వెళ్తుంటే కనుక మీకు మానిటైజేషన్ అయ్యి మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది తప్పనిసరిగా. సో నమ్మకం ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇచ్చాము. సో వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine eight five nine five zero four. వాట్సాప్లో మాని మానిటైజేషన్ అని టైప్ చేయండి, నేనే మీకు కాల్ చేస్తాను. సో అదేవిధంగా మానిటైజేషన్ అని టైప్ చేసి కింద మీ యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది నాకు పెట్టండి. మానిటైజేషన్ అని టైప్ చేసి యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టండి, నేను చెక్ చేసి మీకే నేను కాల్ చేస్తాను. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక డౌట్స్ ఉంటే కనుక చాట్ చేయండి, మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక చాట్ చేయండి. సో మీకు నేను మానిటైజేషన్ అనేది చేయించి చేసి ఇవ్వడం జరుగుతుంది కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలతో. సో ఎవరైనా ఆన్లైన్లోకి రావాలంటే తొందరగా ఆన్లైన్లోకి రండి. సో మానిటైజేషన్ అనేది చేయించి ఇవ్వడం జరుగుతుంది మీ యొక్క యూట్యూబ్ ఛానల్కి. మీరు తమ్నేల్లో ఉన్నటువంటి నెంబర్కు, లేదంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. సో ఫోన్ నెంబర్కు మీరు వాట్సాప్లో మానిటైజేషను, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది నాకు పెట్టండి. సో నేను మీకు మానిటైజేషన్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. మీకు నమ్మకం ఉంటేనే చెప్పండి. సో నేను మొత్తం కూడా చూసిన తర్వాతనే, నేను వెరిఫై చేసిన తర్వాతనే మీకు అమౌంట్ కట్టించుకోవడం, మీతోని మీకు కాల్ చేసి అమౌంట్ కట్టించుకోవడం జరుగుతుంది. సో లైక్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద మీరు డౌట్స్ ఉంటే కనుక చాట్లో క్వశ్చన్స్ వేయచ్చు. సో రామయ్య ఎంపర్లా గారు సైడ్ హాయ్ పెట్టారు, హాయ్ సార్. సో చెప్పండి, మీరు ఏమైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా లేదా ఇంకా వేరే నా ఛానల్ తరపు నుంచి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కూడా అడగవచ్చు. సో ఆన్లైన్లోకి చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు. సో యూట్యూబ్లో మీకు ఏదన్నా మీకు యూట్యూబ్ నుంచి పైసలు మనీ రావాలి అనుకుంటే కనుక మీరు ఛానల్లో ఉండవచ్చు. సో ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలకు రూపాయలకే నాలుగు వేల watch time, four thousand hours watch time, అదేవిధంగా థౌజండ్ సబ్స్క్రైబర్సు, అదేవిధంగా మానిటైజేషన్ చేసి ఇవ్వబడుతుంది. సో మీరు వాట్సాప్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight nine one nine eight five nine five zero ఫోర్కి మానిటైజేషన్ మానిటైజేషన్ అని టైప్ చేయండి. అదేవిధంగా మీ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది మాకు ప్రొవైడ్ చేయండి. మేము వెరిఫై చేసి మీకు కాల్ చేసి మేము అమౌంట్ అనేది వేపించుకోవడం జరుగుతుంది. సో నమ్మకం ఉంటేనే వీడియో చూడండి, నమ్మకం ఉంటేనే మీరు వాట్సాప్లో పెట్టండి. సో ఏ ఫ్రెండ్స్, ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు చాట్లో టైప్ చేయండి, నేను మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. సో గ్రీన్ స్క్రీన్ అనేది ఆన్ అయింది. సో మానిటైజేషన్ ఛానల్కి మమ్మల్ని సంప్రదించండి. సో ఏదైనా ఉంటే కనుక మీరు చాట్ చేయండి. సో మీకు నేను సమాధానం ఇస్తాను. సో మీకోసం మంచి మాట ఏంటంటే, జీవితంలో నిజాయితీగా ఉండటం వల్ల నిందలు మోసాలు తప్ప సాధించింది ఏంది కూడా ఉండదు. సో మానిటైజేషన్ అనేది కావాలనుకున్న వారు నన్ను సంప్రదించండి. ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. లేదనుకుంటే వాట్సాప్లో మానిటైజేషన్ అనేది సెండ్ చేయండి, నేను మీకు నేను రిప్లై ఇస్తాను, లేదంటే కాల్ చేస్తాను వెరిఫై చేసి.
సో మీకు కనుక మానిటైజేషన్ కావాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. నెంబర్కు వాట్సాప్ చేయండి మానిటైజేషన్ అని. సో మానిటైజేషన్ కావాలి అనుకుంటున్న వాళ్ళు, యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి కావాలి అనుకుంటున్న వాళ్ళు టూ ట్వంటీ టూ రూపీస్ కడితే, రెండు వందల ఇరవై రెండు రూపాయలు కడితే నేను మానిటైజేషన్ అనేది చేయించి ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత కూడా ఏ విధంగా చేయాలో కూడా చెప్పడం జరుగుతుంది. వాట్సాప్లో మానిటైజేషన్ అని టైప్ చేయండి. అదేవిధంగా మీ యొక్క యూట్యూబ్ ఛానల్ లింక్ పెట్టండి, చెక్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది.